నమస్తే, welcome to Y news. తూర్పు ఏజెన్సీలో ఆటో డ్రైవర్ల సేవలో కూటమి నేతలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ఆర్థిక చేయూత అందిస్తున్న శుభవేళ రంపచోడవరంలో ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే శిరీషాదేవి ఆటోను స్వయంగా నడిపి సభ ప్రాంగణానికి చేరుకున్నారు. అనంతరం ఆటో డ్రైవర్లకు చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే శిరీషాదేవి అందరి సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
అందరూ కూడా చక్కగా కూర్చుని ప్రశాంతంగా తిలకించి అందరూ ఆనందించి మన కార్యక్రమాలను గౌరవిస్తారని.
పేదవాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ జీవన ప్రమాణాలు పెంచడమే కాకుండా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి.
పెట్టి కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఈ రోజు మిమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని లోకేష్ గారు ఇందాక చెప్పారు, ఏ ప్రాంతానికైనా సేఫ్ గా తీసుకెళ్లి సురక్షితంగా విడిచిపెట్టేటువంటి నా ఆటో డ్రైవర్లు, నా సోదరులని లోకేష్ గారు ఎంతో గొప్పగా మీకోసం చెప్పడం జరిగింది. ఆయనే కాదు, మేము కూడా చెప్తా ఉన్నాం, ఈ రోజు చిన్న చిన్న ప్రాంతాలకు వెళ్ళాలంటే మేము మీ మీద ఆధారపడేటటువంటి పరిస్థితి. సేఫ్ గా తీసుకెళ్లి ఏ ప్రాంతానికైనా చక్కగా వాళ్ళ ప్రాంతంలో విడిచిపెట్టేటువంటి పరిస్థితి మీ ద్వారా మేము చూస్తా ఉన్నాం. ఇక చూస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల తొంభై వేల మంది లబ్ధిదారులకు ఈ యొక్క పథకాన్ని వర్తింపచేస్తా ఉంది మన ప్రభుత్వం. దీని నిమిత్తం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు. అంటే ఇప్పుడే చెప్పాను మీకు, మన రాష్ట్రంలో డబ్బు లేదు, అయినా ప్రజలందరికీ మన సర్వీసెస్ అందాలి, అందరికీ మంచి చేయాలి, అప్పు చేసైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టాలనేటువంటి ఒక దృక్పథంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆటో డ్రైవర్ల సేవల పథకంకి ఆటోలకి, అదేవిధంగా మ్యాక్సీ అండ్ ఈ డ్రైవర్లకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది.
ఈ కూటమి ప్రభుత్వంలో పదిహేను వేలు పడ్డాయి. చాలా సంతోషకరంగా ఉంది. చంద్రబాబు మళ్ళీ మళ్ళీ రావాలని మేము ఆటో యూనియన్ తరఫున.
పొందడం జరిగిందండి. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అన్ని పథకాల్లో లబ్ధి పొందడం జరిగిందండి. మరి తల్లికి వందనం పథకం, అలాగే ఉమ్, ఫ్రీ గ్యాస్, అలాగే ఇందులో ఆటో డ్రైవర్ సేవలో కూడా లబ్ధి పొందడం జరిగిందండి. మరి ఈ ప్రభుత్వం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం ఎమ్మెల్యే. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్ల సేవా పథక కార్యక్రమం లాంచింగ్ జరగడం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత ఇక్కడ కూడా మేము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, ఆ శ్రీశక్తి పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకు కూడా ఏదో ఒక ఏదో ఒక మేము మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఆటో డ్రైవర్ సేవా పథకం కింద రెండు లక్షల తొంభై మంది లబ్ధిదారులను ఈ రోజు బెనిఫిషియర్స్ గా మేము గుర్తించాము. వాళ్ళకి నిమిత్తం ఆ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇంకా చాలా మంది ఫిట్నెస్ సరిగ్గా లేకపోవడం వల్ల, అదే విధంగా చాలా పెండింగ్స్ ఉండడం వల్ల ఈ కొన్ని రిజెక్ట్ అవ్వడం జరిగింది. ఈ గ్రీవెన్స్ లు కూడా మేము స- దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాల్లో గ్రీవెన్స్ తీసుకుంటారు. కాబట్టి రాని బెనిఫిట్స్ ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ రైజ్ చేసుకొని ఈ యొక్క పథకాన్ని పొందాలని మేము తెలియజేస్తా ఉన్నాం.